Praise Lord, hallelujah. Throne of Grace Ministries సంఘ సభ్యులందరికీ, చూస్తున్నటువంటి ప్రతి విశ్వాసి కూడా ప్రభు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటూ 2024 మొదటి ఆదివారం దేవుడు యొక్క కృపల ద్వారా మనం అందరం సజీవులుగా ఉన్నాం. దేవుడిని ఆరాధించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన గొప్పదైన సామర్థ్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈరోజు దేవుడు అనుగ్రహించినటువంటి మాటల్ని మీకు అందించడానికి మీ ముందున్నాను. మొట్టమొదటిగా రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయములో చూడండి, సువార్త గురించినటువంటి మర్మము, దేవుడు ఆయన బిడ్డలమైన మనకు అనుగ్రహించినటువంటి గొప్పదైన ఆశీర్వాదం రాయబడింది. అపోస్తులుడైనటువంటి పౌలు ఈ యొక్క పత్రికను రాసినప్పుడు గొప్పదైనటువంటి మర్మాలను, రెవల్యూషన్స్ని ఇందులో రాయడం జరిగిందండి. మరి ఇది చదువుతున్నప్పుడు అనేక మంది వారి యొక్క ఆత్మలో వెలిగింపబడి గొప్పదైనటువంటి అద్భుతాలను పొందుకున్నారు. ఈరోజు మనం అందరం కూడా అట్టి కృపను నమ్ముకున్నటువంటి వారముగా ధర్మశాస్త్రం నుండి విడిపించబడి కృపలోనికి దేవుడు ద్వారా, యేసు ప్రభు ద్వారా ఆయన మనకు అనుగ్రహించినటువంటి పరిశుద్ధాత్మ దేవుడి సహాయము ద్వారా మనమందరం కూడా కృపలో నిలబెట్టబడాలని కోరుతున్నాను. ఇటు కృపలోనే, ఇటు సువార్తలోనే నడిపించబడాలని కోరుతున్నానండి. మొదటగా ఇక్కడ ఆయన రాస్తూ ఏమంటాడంటే 4వ అధ్యాయం, కాబట్టి ఈ పరిచర్య అంటే కృపా పరిచర్య. రెండు పరిచర్యలు ఉన్నాయండి మరి బైబిల్ గ్రంథంలో. ఒకటి ధర్మశాస్త్రము, మరొకటి కృప. కృపా పరిచర్య, ధర్మశాస్త్ర పరిచర్య, రెండు పరిచర్యలు. కనుకే మీరు అంతకుముందు మనం చూసినట్లయితే 3వ అధ్యాయం కూడా ఈ రెండు పరిచర్యల గురించి రాయబడి ఉంటాయి. ఏంటంటే రాళ్లపైన చెక్కబడినటువంటి అక్షరముతో రాయబడిన పరిచర్య, లేదంటే ఆత్మ ద్వారా నడిపించబడేటటువంటి ఆత్మ పరిచర్య అంటే కృపా పరిచర్య. కృపలోనే దేవుడి యొక్క మహా గొప్పదైన ఫేవర్లోనే, ఈ కృపలోనే పరిశుద్ధాత్మ అనే వరము మానవులం ఆయన బిడ్డలమైన మనకు అనుగ్రహించబడింది. కనుక మరి ఈ కృప గురించి 3వ అధ్యాయంలో ధర్మశాస్త్రము కృప గురించి మాట్లాడుతూ 4వ అధ్యాయంలో ఈయన కృప యొక్క స్పెషాలిటీ, కృపలో ఉన్నటువంటి బిడ్డల జీవితాలలో ఎటువంటి అద్భుతాలు జరిగించబడతాయి, ఈ సువార్త ఏంటి అనే దాని గురించి చెబుతాడు. కనుక ప్రతి ఒక్కరూ కృప యొక్క లోతు, ఎత్తు, వెడల్పు, వైశాల్యం ఎంతో తెలుసుకోవాలని దేవుడు ఎంతగానో ఆశపడతాడు. కనుక ప్రతి ఒక్కరికి దేవుడు కృపలోనికి రావాలనేటటువంటి ఒక ఆశ కలిగి ఉన్నాడు మనందరి పట్ల. కాబట్టి ప్రతి ఒక్కరు ఆ ధర్మశాస్త్రం అనేటటువంటి కాడి నుండి, అక్షరము క్రింద నుండి, ఆ యొక్క ఖండించుకునే జీవితం నుండి, శాపభరితమైన జీవితం నుండి ప్రతి ఒక్కరు విడిపించబడి కృపలోనికి, ఆశీర్వాదంలోనికి, క్రీస్తేసు రక్తపు నిబంధనలోనికి, ఎక్కడైతే అబ్రహాం ఆశీర్వాదం ఉందో ఆ యొక్క నిబంధనలోనికి రావాలని కోరుతా ఉన్నాను. కనుక ఈరోజు అట్టి పరిచర్యను అపోస్తులుడైనటువంటి పౌలు రాస్తా ఉన్నాడు 4వ అధ్యాయంలో. అందులో కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్యపడము. కృపలో ఉన్నటువంటి వారికి దేవుడి యొక్క కరుణ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటాయండి.
అందుకోసమని ఫేవరబుల్ ఇయర్ అంటాం. ఫేవర్, దేవుడి యొక్క కనికరము పొందేటటువంటి ఇయర్, దేవుడి యొక్క కృప పొందుకునేటటువంటి దినము, దేవుడి యొక్క మరి కరుణ, దయ ఎంతో గొప్పవి. అందుకోసమని ఆయన దయ ఆయన బిడ్డలమైన మన పట్ల ఆయుష్కాలం అంతా ఉంటుందండి. ఆయన కోపము నిమిషమాత్రం ఉంటుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ప్రతి ఒక్కరు చూడండి, మనము వాక్యం వింటున్నప్పుడు కానివ్వండి, ధర్మశాస్త్రంలో ఉన్నప్పుడు అనేకులు ఏదైనా సరే ధర్మశాస్త్రం మెంటాలిటీ ఉన్నటువంటి వారు వెంటనే జడ్జిమెంట్లోనికి వస్తాం. మరి ఏదైనా పాపములో చిక్కుకుపోయిన వారిని చూసినప్పుడు చూడండి, మనము వారి నిమిత్తం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు ఎదుటికి వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని తీసుకుని వచ్చినప్పుడు వాళ్ళతో పాటుగా రాళ్లతో కొట్టి చంపలేదండి. ఆయన లిఫ్ట్ చేశాడు ఆమెని, మరలా తిరిగి పాపం చేయొద్దన్నాడు. మరి పాపాన్ని ఎంకరేజ్ చేయలేదు యేసుప్రభు ఎక్కడ, కానీ క్షమించాడు, బలపరిచాడు, కృపనిచ్చాడు, దయనిచ్చాడు. అప్పుడు ఆమె ఆ యొక్క పాపము చేయకుండా ఉండటానికి బలం పొందుకుంది. గనుకే ప్రతి ఒక్కరూ మనము యవన బిడ్డలు కానీ, సంఘంలో ఉన్నటువంటి వారు ఎవరు కానీ, ఏదైనా బానిసలుగా ఉన్నప్పటికీ, చెడు వ్యసనాలలో ఉన్నప్పటికీ వారి కొరకు మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. కాపరులు ముఖ్యంగా వారందరి కొరకు ప్రార్థించాలి. ఖండించటం వలన లేదంటే వారిని వెలివేయటం వలన ఎటువంటి మార్పు సంభవించదని దేవుడి యొక్క మంచితనము ఆ స్త్రీకి మారు మనస్సును అనుగ్రహించింది. దేవుడి యొక్క కరుణ, యేసు ప్రభు యొక్క కరుణ ఆమెని మరలా తిరిగి పాపము చేయకుండా బలపరిచింది. ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. కృప ప్రతి ఒక్కరికి అర్థం కాదు. ధర్మశాస్త్రం అయితే చూడండి, అనేకులను జడ్జి చేయడం చాలా ఈజీ, కానీ కృప చాలా గొప్పది. క్షమించడం అనేది చాలా గొప్పది. క్షమించి వారిని లేవనెత్తిన వారి కొరకు ప్రార్థించడం అనేది చాలా గొప్పది. అందుకోసమనే క్రైస్తవులైనటువంటి మనము, యేసు ప్రభుని దైవంగా కలిగిన మనము, పడిపోయిన వారిని చూసి నవ్వకుండా, లేదంటే సాతాను బంధించిన వారిని చూసి మరి భయంకరంగా వారి గురించి మనం కూడా మాట్లాడకుండా దేవుని బిడలముగా ఆ బిడల కొరకు ప్రార్థిస్తాం. వారు లిఫ్ట్ చేయబడాలి, ఎత్తబడాలి, కృపను బోధిస్తాం. కృపలో ఉన్నటువంటి సామర్థ్యం, యేసు ప్రభు మంచితనాన్ని గురించి చెబుతామండి. ఆమేన్. కనుక ఈ రకంగా గొప్పదైనటువంటి మార్పు సంఘాలలోనూ మరి బిడ్డల జీవితాలలోనూ లోకంలోనూ మనం చేయగలం. అందుకోసమని దేవుడు ఏమన్నాడంటే, మీరు లోకానికి వెలుగై ఉన్నారు అన్నాడు. వెలుగు ఏం చేస్తుందని చీకటిని పారద్రోలుతుంది. అంటే ఈరోజు నీ ఎదుట పాపముతో ఉన్నటువంటి వ్యక్తి ఉంటే మరి ఆ బిడ్డ మీద నువ్వు చేతులుంచి ప్రార్థించినప్పుడు యేసయ్య నామములో వాడిలో ఉన్న చీకటి పారిపోవాలి. ఆ బిడ్డ వెలుగు బిడ్డగా కావాలి, వెలుగు సంబంధిగా మార్చబడాలి. అది కృపనెరిగిన బిడ్డల ద్వారా, పరిశుద్ధాత్మ దేవుడితో నింపబడిన బిడ్డల ద్వారానే జరుగుతుంది. కనుక సృష్టి మిగిలిన ఆశతో దేవుని కుమారుల కొరకు మరి వేచి చూస్తూ ఉంది, ప్రత్యక్షత కొరకు వేచి చూస్తుందని దేవుడు ఈ యొక్క మినిస్ట్రీ స్థాపించబడినప్పుడు సెలవిచ్చినటువంటి వాగ్దానం అది మాకు. కనుక ఈరోజు అట్టి పనిలోనే మనం అందరం ఉండాలి. మా పని కాదు, ఒకరి పని కాదు, దేవుని బిడలమైన మన యొక్క పని. కనుక ఇక్కడ పరిచర్యలు, ఈ పరిచర్యలు ఏమని రాస్తున్నాడంటే కరుణను పొందుకుంటున్నాం మేము, దయను పొందుకుంటున్నాం, ఆయన మంచితనాన్ని పొందుకుంటున్నాం. ఎక్కడండి అంటే కృపా పరిచర్యలో. ఆమేన్. ఈరోజు కృప అంటే ఏంటో తెలియకపోతే మీరు ప్రార్థించినప్పుడు మాత్రం తప్పకుండా ప్రభువా మమ్మల్ని కృపలోనికి నడిపించండి అని ప్రార్థించండి. కృప యొక్క లోతు మాకు బోధించండి అని ప్రార్థించండి. కృపలో ఉన్నటువంటి మీ మంచితనం అనుభవించడానికి మాకు సహాయం చేయండి అని ప్రార్థించండి. ఆమేన్. మరి ఇక్కడ ఏమని రాస్తున్నారు? అధైర్యపడము. ఈ యొక్క కృప ఉంటే దేన్ని బట్టి అధైర్యపడమండి మనం? వ్యాధిని చూసి భయపడం, బ్యాడ్ డయాగ్నోసిస్ని చూసి అంటే బ్యాడ్ రిపోర్ట్ని చూసి మనం భయపడం. ఆమేన్. అధైర్యపడం. ఎందుకంటే యేసయ్య కృప మనల్ని ప్రతి పాపము, ప్రతి బంధకము నుండి విడిపించింది. మరణ ఛాయ నుండి మనల్ని అందరినీ విడిపించింది. కృప జీవమునిచ్చే కృప, కృప అధైర్యపరచని కృప, గొప్పదైనటువంటి కృప. గనక ఇక్కడ పౌలు ఏమని చెప్తారంటే మేము అధైర్యపడము, అయితే కుయుక్తిగా నడుచుకొనకయు దేవుని వాక్యమును వంచనగా బోధించకయు సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనుష్యుని మనస్సాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించుచున్నాము. అయితే అనేకములైనటువంటి చెడ్డ కార్యాలు లేదంటే చెడు తలంపులు ఈ యొక్క లోకంలో ఉన్నప్పుడు ఉంటాయి. కానీ క్రీస్తు కృపలో నీవు గనక ఉంటే వాటన్నిటి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను విడిపించి ప్రతి అవమానం నుండి తప్పించి గొప్పదైనటువంటి నీతి కలిగిన జీవితాన్ని జీవించటానికి మనల్ని అందరినీ బలపరుస్తూ ఉన్నాడు. అదే ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు చెబుతూ ఉన్నాడు. దాని తర్వాత చూడండి 3వ వచనము, మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నది. అంటే ఈరోజు క్రైస్తవులమే మనమందరం, యేసు ప్రభును నమ్మినటువంటి వారమే అంటూ సువార్త అంటే ఏంటో నాకు తెలియదంటే మాత్రము ఆ యొక్క సువార్త యొక్క శక్తి ఎవరికి తెలియపరచబడదు అని ఇక్కడ రాస్తున్నాడు. అంటే నశించిపోతున్నటువంటి వారికి సువార్త మరుగు చేయబడి ఉంటుందండి. ఆమేన్. అంటే యేసు ప్రభుని మరి నమ్ముకుంటున్నానని చెబుతూనే యేసు ప్రభుని రిజెక్ట్ చేయడం, ఆయన కృపని రిజెక్ట్ చేయడం, ఆయన మంచితనాన్ని రిజెక్ట్ చేయడం. ఆమేన్. గనుక గొప్పదైనటువంటి మర్మములు, గొప్పదైన ఆశీర్వాదం సువార్తలో ఉంది. సువార్త అంటే ఏంటంటే మంచి వార్త, గుడ్ న్యూస్, గాస్పెల్, దేవుని గురించినటువంటి వార్త. యేసు ప్రభు ఈ లోకంలో జన్మించాడు, మరణించాడు, తిరిగి లేచాడు. ఇది కేవలం సువార్త మాత్రమే కాదండి. యేసు ప్రభు ఈ లోకంలో ఏం చేశాడండి? కుష్ఠరోగి అయినటువంటి వ్యక్తిని స్వస్థపరిచాడు, గుడ్డివాడిని బాగు చేశాడు.
చనిపోయినటువంటి బిడ్డలని లేపాడు. ఆయన మన పాపముని తీసుకున్నాడు. ఆయన శిక్ష పొందడానికి అర్హుడు కాదు, అయినప్పటికీ మన స్థలాన్ని తీసుకుని ఆయన యొక్క స్థలము తండ్రి కుడి పార్శ్వంలో కూర్చుండబెట్టబడేటటువంటి ఆ స్థలాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. అట్టి యొక్క గొప్పదైన సామర్థ్యాన్ని మనం ఎల్లప్పుడూ గ్రహించుకొని ఆలోచించుకుంటూ అందులో ఉన్న శక్తిని మనం ఈ భూమి మీద పొందుకోవాలి. ఆమేన్. అయితే ఈ సువార్త శక్తి ఎవరికి ఇవ్వబడుతుందంటే, నువ్వు నిజముగా కృపని నమ్మి యేసయ్యా నువ్వు నాకు దేవుడుగా ఉండండి, నీ పరిశుద్ధాత్మ ద్వారా నేను నడిపించబడతాను, సువార్తలో నేను ఉంటాను, కృపలో నేను ఉండాలనుకుంటున్నానంటే మాత్రము నువ్వెన్నటికీ నశించవు. సువార్త, కృపావార్త ఎవరికైతే హీనంగా కనబడుతుందో, కృపలో ఉన్నటువంటి బిడ్డలను చూసి వీరు తప్పుడు బోధ అంటున్నారు, ఇదిగో అటువంటి వారి ఏ జోన్లో ఉన్నారని రాయబడుతుంది, నశించుచున్నటువంటి వారు. కనుక దేవుడికి ఏ బిడ్డలు నశించడం ఇష్టం లేదు. ఆమేన్. మరి 4వ వచనం, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరుచు సువార్త. మరి సువార్త దేన్ని కనపరుస్తుందని దేవుడు ఇక్కడ పౌలు ఇక్కడ రాస్తున్నాడంటే, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరుచు సువార్త. తండ్రి దేవుడి యొక్క మహిమను యేసు ప్రభు కనపరుస్తూ ఉన్నాడు. ఎందులో అంటే సువార్తలో. అంటే నువ్వు గనక సువార్తను నమ్మటం లేదంటే, నువ్వు గనక కృపను నమ్మటం లేదంటే, నువ్వు గనక ఈ యొక్క కృపలో ఉన్నటువంటి శక్తిని ఆశ్రయించడం లేదంటే, దేవుడి మహిమను కనపరుస్తున్న యేసు ప్రభును నువ్వు వద్దంటున్నావని అర్థం. ఆమేన్. మరి ఈ యొక్క తండ్రి దేవుడి మహిమ, యేసు ప్రభువులో ఉన్నటువంటి మహిమ సువార్త ద్వారా వినకుండా నువ్వు కృపను రిజెక్ట్ చేశావు కనుక అక్కడ ఏమనుందంటే, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము ఎవరైతే కృపను వద్దంటున్నారో వారికి, ఎవరైతే యేసు ప్రభు నాకు దైవంగా ఉంటే చాలు, ఆయన ఆత్మలో నేను ఉండాలని ఇష్టపడటం లేదనుకుంటున్నారో వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలగజేయుచున్నది. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి అంధకార సంబంధమైనటువంటి దేవత అంటే దురాత్మ ఎవరైతే యేసు ప్రభు దగ్గరికి రావటం లేదు, అవిశ్వాసంలో ఉన్నారో ఇంకా వారి యొక్క కళ్ళకు గుడ్డితనం కలగజేస్తూ ఉంది. చూడండి, ఎవరైనా సరే ఎప్పుడు మన కళ్ళు మూస్తారంటే పక్కన చూడండి, ఒక మంచి ఎగ్జాంపుల్ ఒక దైవజనుడు చెప్తాడు. ఏంటంటే, ఇద్దరు భార్యాభర్తలు కనుక ఉంటే చూడండి, ఒక చక్కటి అందమైనటువంటి స్త్రీ వెళ్తే ఆ స్త్రీ ప్రేమతోనో లేదంటే ఇంకొక విషయంలోనో తన భర్త కళ్ళు మూస్తుందట, చూడకూడదని. అంటే ఎందుకంటే అది అందంగా ఉందని. ఆమెనంటే సువార్త ఎంత అందంగా ఉందో, యేసుప్రభు ఎంత చక్కగా ఉన్నాడు, యేసుప్రభు ఎంత ప్రేమ కలిగిన దేవుడో, యేసుప్రభులో ఉన్న మంచితనం ఒక వ్యక్తిని ఎంత గొప్పదైన స్థాయిలోనికి తీసుకువెళ్తుందో, ఈ మంచితనం, ఈ ప్రేమ కలిగిన యేసయ్యను చూడకుండా ఈ యుగ సంబంధమైన దేవత ఎవరైతే యేసుప్రభును నమ్మకుండా అవిశ్వాసంలో ఉన్నారో వారి కళ్ళకు గంతలు కడతా ఉంది. ఎందుకంటే నువ్వు గనక యేసయ్య ప్రేమను చూస్తే, ఆయన యొక్క మంచితనాన్ని చూస్తే నువ్వు యేసుప్రభుని నమ్ముకుంటావేమనే సాతానుడు భయం.
యేసు ప్రభులో ఉన్నటువంటి మర్మమైన కృపా సువార్తని నమ్మకూడదని మనుషులకు వాడు గుడ్డితనం కలగజేస్తున్నాడు. కనుక ఈరోజు ఆ యొక్క గుడ్డితనం నుండి ప్రతి బిడ్డ విడిపించబడును గాక ఇన్ జీసస్ నేమ్. ప్రతి కుమారుడు ప్రతి కుమార్తె యేసయ్యను చూచుదురు గాక ఇన్ జీసస్ నేమ్. సువార్తలో ఉన్న యేసు ప్రభు ప్రేమను, ఆ యొక్క మహిమను మీరందరూ మీ జీవితాలలో అనుభవించుదురు గాక ఇన్ జీసస్ నేమ్. ఇటువంటి గొప్పదైనటువంటి కార్యములు, అద్భుతాలు ఎన్నో సువార్తలు యేసయ్య కృపలో ఉన్నాయండి. అందుకోసం కృప వద్దకు నడిపించండి యేసయ్య అని ప్రార్థించాలి. ఇదిగో నాకైతే కృప ఇంకా తెలియదు లోతు, కానీ నన్ను కృపలోనికి తీసుకువెళ్ళండి ప్రభు అని ప్రార్థించండి. మీ బిడ్డల కొరకు ప్రార్థించాలి, మీ కుటుంబాల కొరకు ప్రార్థించాలి. ఆమేన్. మరి అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే 5వ వచనం, అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించనంటే యేసుక్రీస్తు దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తు నుండి వెల్లడిపరచుట కంటే తండ్రి దేవుణ్ణి తెలుసుకోవాలనుకుంటారు కొంతమంది, యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తామనుకుంటారు, యేసుక్రీస్తు వద్దనుకుంటారు. కానీ ఇక్కడ తండ్రి దేవుడే, యెహోవా దేవుడే ఆయన మహిమను యేసు ప్రభులో ఉంచాడంటే యేసుక్రీస్తును నువ్వు ఆరాధిస్తున్నప్పుడు తండ్రి దేవుని మహిమను చూస్తున్నాము. యేసయ్యను నువ్వు ప్రభువా నీ సన్నిధిలోనికి వస్తున్నానన్నప్పుడు నువ్వు తండ్రి దేవుడి సన్నిధిలోనికి వెడుతున్నావు. చూడండి, త్రియేక దైవం వీళ్ళు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు యేసుప్రభుని ఆరాధిస్తే తండ్రి దేవుడు నీకు అద్భుతాలు జరిగిస్తాడు. ఆయన నామములోనే సమస్తమును జరిగించటానికి భూమి మీద ప్రతి కార్యం యేసు ప్రభులో, యేసుప్రభు ద్వారా, యేసుప్రభు నిమిత్తం ఆయనలో మనకు అనుగ్రహించబడి ఉంది. ఆయన లేకుండా ఏది జరగలేదండి. భూమి మీద సర్వ సృష్టిలో యేసయ్య లేకుండా ఏది జరగలేదు. ఆమె యేసుప్రభునే కాదనుకొని యెహోవా దేవుని ఆరాధిస్తానంటే యేసుప్రభు నేనే మార్గాన్ని, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు నువ్వు వెళ్ళలేవు అన్నాడు. యేసయ్య లేకుండా తండ్రి దగ్గరికి మార్గం లేదు. ఆమెను గనక యేసు ప్రభులోనే తండ్రి దేవుడు ఆయన మహిమను, ఆయన ప్రకాశాన్ని, ఆయన చిత్తాన్ని ఉంచాడు. గనక ఈ యొక్క యేసు ప్రభు నామం యొక్క ఘనత ఎక్కడుందంటే కృపా పరిచర్యలో ఉంది. ఆమేన్. కనుక ఈ సంవత్సరం కృపలో మీరందరూ నాటబడుదురుగాక. కృపావాక్యంలో ఉన్న శక్తిని మనం అందరం అనుభవించుదుముగాక. ఆమేన్. మరి అపోస్తులుడైనటువంటి పౌలు కూడా కృపావాక్యంను బోధించినటువంటి వ్యక్తి. కృప యొక్క మర్మం మొట్టమొదటిగా ఈయనకే బయలుపరచబడింది. ఈయన అందుకే కృపను గురించి గొప్పదైన అద్భుతాలు రాస్తాడు. అందుకే ఈయన ద్వారా విశేషమైన అద్భుతాలు జరిగించబడ్డాయండి. అంతవరకు జరగనటువంటి అద్భుతాలు జరిగించబడ్డాయి. కనుక అద్భుతాలు జరిగించబడినప్పుడు అది తప్పు లేదంటే అబద్ధ బోధ కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కృపావాక్యానికి సాక్ష్యం ఇస్తాడు కనుక అద్భుతాలు జరిగించబడతాయి సంఘాలలో. ఆమేన్. ఏ సంఘంలో అయితే పరిశుద్ధాత్మ దేవుడి గురించి బోధించబడటం లేదు, ఏ సంఘంలో అయితే అద్భుతాలు జరిగించబడటం లేదో ఆ సంఘము కృపను బోధించటం లేదని అర్థం. కనుక మీరైతే ఇది ఈరోజు లైవ్లో చూస్తున్నప్పటికీ, ఎక్కడి నుండి వింటున్నప్పటికీ ఈ వాక్యం మీ జీవితాలలో, మీ కుటుంబాలలో నెరవేర్చబడలాగన దేవుడు మీకు కృపను అనుగ్రహించునుగాక. కృపను తెలుసుకునటానికి మీరు పరిగెత్తుదురుగాక.
In Jesus name, amen. Next ఇక చివరి వచనం చూద్దామండి. 16వ వచనం, అదే అధ్యాయం 16వ వచనం. కావున మేము అధైర్యపడం, ఎందుకంటే ఈ పరిశుద్ధాత్మ దేవుడు మాలో ఉన్నాడు. మరి తండ్రి దేవుడి యొక్క మహిమను కనపరుచున్న యేసు ప్రభు యొక్క కృప మాకు తోడుగా ఉంది. ఆయన రెక్కల నీడలో మేమందరం భద్రపరచబడి ఉన్నాం. అందుకే ఆయన ఏమంటున్నాడంటే, కాబట్టి మేము అధైర్యపడం, దేనిని బట్టి అధైర్యపడం. ఆమేన్. కాబట్టి అధైర్యపడం. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచూ ఉన్నాడు. మీ ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మీ ఆత్మ రివైవ్ చేయబడుతూ జీవింపబడుతుంది. కనుక బాహ్యంగా ఉన్న ప్రతి సమస్యను ఆయన అనుగ్రహించిన ఆత్మ ద్వారా అధిగమించి విజయోత్సవంలో నీవు నిలబెట్టబడతావు. ఆమేన్. కనుక కృపలో గొప్పదైన ఆశీర్వాదం ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు, కృపలో నడిపిస్తాడు, శక్తినిస్తాడు. ఆమేన్. అందుకోసమని మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనక. హల్లెలూయా. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువైన నిత్యమైన మహిమ భారమును కలగజేయుచున్నది. ఏలే అనగా దృశ్యములైనవి అనిత్యములు, అదృశ్యములైనవి నిత్యములు. ఆమేన్. గనక దేవుడి యొక్క వాక్యాన్ని చూస్తున్నాడండి. కాబట్టి మేమేం చేస్తున్నాం? అపొస్తలుడైన పౌలు ఏం రాస్తున్నాడంటే, దేవుడు మనకేం చెప్తున్నాడంటే, కనబడినటువంటి దాన్ని చూస్తున్నాం మేము, అదృశ్యమైన వాటిని దాన్ని నిదానించి చూస్తూ ఉన్నాం. అంటే అదృశ్యంగా ఉండేది ఏంటండి అంటే, నీకు జరగబోయే అదృశ్యం, నీకు జరగబోయే అద్భుతం అదృశ్యంగా ఉంది. ఆమె నువ్వు ప్రార్థించినప్పుడు అది నిజ స్వరూపంలోనికి, ఫిజికల్ ఫ్రేమ్లోనికి వచ్చేస్తుంది. నీ ఆత్మ ప్రతి సర్వ సంపదలతో నింపబడి ఉంది. ఇదిగో నువ్వు ప్రార్థించినప్పుడు ఆత్మ ద్వారా ఆంతర్య పురుషుల్లో నీవు అద్భుతాన్ని ఫిజికల్ రెల్మ్లో తెచ్చుకుంటావు. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు శక్తి కలిగిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీకు గొప్పదైన మర్మాలను బోధించి యేసు ప్రభుతో నీకు మరి కనెక్షన్ని ఏర్పాటు చేసే దేవుడు, యేసయ్యతో ఒకటి చేసే దేవుడు ఆయన. మనం మన కొరకు ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ప్రార్థిస్తున్న దేవుడు, ఆయన సమస్తమును జరిగించడానికి సమర్థుడైన దేవుడు, అన్లిమిటెడ్ పవర్ఫుల్ గాడ్, పరిశుద్ధాత్మ దేవుడు. ఆమేన్. గనుక అదృశ్యుడైనటువంటి యేసు ప్రభుని చూస్తూ, అదృశ్యమైన ఆయన అద్భుతమైన సామర్థ్యాన్ని చూస్తూ, అదృశ్యమైన దాన్ని నిజముగా మన జీవితాల్లో పొందుకుంటాం. ఆమె ఇట్టి భాగ్యము కృపా పరిచర్యలో, ఆత్మ పరిచర్యలో ఉందండి. ఆమెను. కనుక మీరందరూ ఈరోజు ఆత్మ పూర్ణులై దేవుని యొక్క కృపలో వేరు పారి ఎదిగించబడలాగన ప్రార్థిస్తూ ఉన్నాను. కనుక దృశ్యమైన వాటిని ఎప్పుడు చూడు. దృశ్యమైనవి నీ యొక్క రాంగ్ రిపోర్ట్, అది కొంచెం కొంచెం కాలమే, దానికి ఎక్స్పైరీ డేట్ ఉంది. ఆమె. మరి దృశ్యంగా ఉన్నటువంటి ఆ యొక్క మరి నీ యొక్క పావర్టీ లేదంటే లేమి, అది నీకు దేవుడు గొప్పదైనటువంటి కొంతకాలమే అది నీకు గొప్పదైనటువంటి సాక్ష్యంగా, ఆశీర్వాదంగా, ఐశ్వర్యంగా మార్చబోతున్నాడు. కనుక అదృశ్యములైనవి నిత్యమైనవి. దేవుడు అనుగ్రహించే సామర్థ్యం, ఆరోగ్యం, ఆశీర్వాదం, ఐశ్వర్యం నిత్యముగా ఉండేది, నిన్ను నిత్య జీవం వరకు నడిపించేది కనుక వాటిపైన మన మనస్సు నుంచి యేసు ప్రభు కృపలో నిలబెట్టబడాలని కోరుతున్నాను. 2024 ఈ యొక్క మొదటి ఆదివారం రోజున యేసు ప్రభు కృప వద్దకు నడిపించబడాలని, ఆయనలో ఉన్న ప్రతి మంచి ఆశీర్వాదంని మీరు పొందుకోవాలని కోరుతున్నాను. ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందామండి. Thank you Jesus, thank you Lord. పరిశుద్ధుడా మీకు వందనాలు, గొప్ప తండ్రి మీకు వందనాలు. మీ యొక్క కృప ద్వారా అనుగ్రహించిన ప్రతి మంచి ఆశీర్వాదముకే వందనాలు ప్రభు. బాహ్య పురుషుడు కృషించిపోతున్నప్పటికీ ఆంతర్య పురుషుడి ద్వారా ప్రభు గొప్పదైనటువంటి ఆశీర్వాదమును మా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మాకు అనుగ్రహిస్తున్న దేవుడు ఉంటున్నారు గనక మీకు వందనాలు. చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ప్రభు ఈ అద్భుతమైన సామర్థ్యము, శక్తి కలుగులాగిన ప్రవచిస్తూ ఉన్నాను ప్రభు. ఇదిగో తండ్రి, దృశ్యములైనవి అనిత్యములు, అదృశ్యములైనవి నిత్యములని నీ వాక్యం సెలవిస్తుంది కనుక నీ బిడ్డలు ప్రభు ఈ దినమున వారికి కనిపిస్తున్నటువంటి ఆ వ్యాధి, లేమి, బాధ, వేదన, ట్యూమర్, గడ్డలు, లార్డ్ ఫాదర్ ఇదిగో తండ్రి ఆ యొక్క ప్రతి గడ్డుతనం యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో తొలగిపోవలాగిన ఆజ్ఞాపిస్తున్నాను in the name of Jesus. ఈ యొక్క సంవత్సరం 2024వ సంవత్సరంలో పరిశుద్ధాత్ముడా నీ బిడ్డలు నీ శక్తి ద్వారా, నీ ఆత్మ ద్వారా నింపబడుదురుగాక ఇన్ జీసస్ మైటీ నేమ్. వారందరూ గొప్పదైన ఆత్మ శక్తితో ప్రభువా, శక్తితో నింపబడి గొప్పదైన కార్యములు నీ ద్వారా జరిగించబడుటకు సమర్థులుగా మార్చబడుదురుగాక ప్రభువా. నీవే నీ బిడ్డలకు నిత్య వెలుగుగా ఉండి నడిపించమని, సువార్త సత్యముని నీ బిడ్డలు తెలుసుకునేలాగిన దయచేయండి ప్రభువా. వారి యొక్క గుడ్డితనం ఏదైతే తండ్రి యుగ సంబంధమైన దేవత నీ బిడ్డల కనులకు గుడ్డితనమును కలిగించాడు, యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ఆ గుడ్డితనం అనేటటువంటి తెరలను యేసు నామములో తొలగిపోలాగిన ఆజ్ఞాపిస్తున్న. Let them see the glory of Jesus Christ Lord. నీ బిడ్డలు నీ మహిమను చూచుదురుగాక, నీ కృపను చూచుదురుగాక, నీ గొప్పతనము చూచుదురుగాక, నీ అద్భుతమైన సామర్థ్యము నీ బిడ్డలు చూచుదురుగాక. విడుదల కలుగునుగాక in the name of Jesus. నీ సన్నిధిలోనికి నీ బిడ్డలు పరిగెత్తుకొని వచ్చు కృపను దయచేయమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో, నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉంటున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless you.